లోడ్ I mean మనము మన పునరావాస కేంద్రానికి తీసుకొని రావడానికి ప్రణాళిక సిద్ధం చేసుకున్నాము. కంట్రోల్ రూమ్ నుంచి కూడాను ఎవరెవరు రావాలి, దాంట్లో ఎవరు వచ్చారు, ఇంకా ఎవరెవరు రావాల్సింది అనేది కూడాను నిత్యంగా I mean కంటిన్యూస్గా పర్యవేక్షిస్తున్నాము యాక్చువల్లీ. సో ప్రజలందరికీ కోరడం ఇంతే, మనకు ఇంకా మధ్యాహ్నం నుంచి మనకు వర్షాలు ప్లస్ గాలి పెరిగే సూచనలు ఉన్నాయి కనుక దయచేసి అందరూ కూడా ఇంట్లోనే ఉండండి. సో ఎవరు కూడా బయటకు రావద్దు. మళ్ళీ మీ ఇంటికి ఒక రెండు రోజులకి అవసరం ఉన్నట్టు ఏదైనా సరుకులు ఎసెన్షియల్స్ ఉంటే అది పిల్లల ఫుడ్ ఉండొచ్చు, పాలు ఉండొచ్చు, ఫ్రూట్స్ ఉండొచ్చు, వెజిటేబుల్స్ ఉండొచ్చు, మెడి మెడిసిన్స్ ఉండొచ్చు, దాన్ని కొంతవరకు స్టాక్ చేసి పెట్టుకోండి. గాలులు వర్షాలు వచ్చే టైంలో మా అన్ని ఎలక్ట్రికల్ అప్లయన్సెస్ అన్నీ కూడా అన్ప్లగ్ చేసి పెట్టండి. సో మా డ్రింకింగ్ వాటర్ కూడా కొంతవరకు స్టోర్ చేసుకోండి. ఒక్కసారి తుఫాన్ అయిన తర్వాత కూడాను మనము వెంటనే ఎలక్ట్రికల్ పోల్స్ ఏమైనా పడిపోతే దాన్ని రీస్టోర్ చేసేదానికి అన్ని ఏర్పాట్లు చేసుకొని సన్నద్ధంగా ఉన్నాము. చెట్లు పడిపోతే ఆ చెట్లుని క్లియర్ చేసి రోడ్ని క్లియర్ చేసేదానికి కూడాను అన్ని బృందాలకిను కూడా తగు సూచనలు ఇస్తూ తగు వనరుల్ని సమకూర్చుకొని సన్నద్ధంగా ఉన్నాము. సో I mean అన్ని సెల్ టవర్స్లో కూడాను జనరేటర్స్ దానికి సరిపడినంత ఫ్యూయల్ అంతా పెట్టి సో అవి కూడా ఎక్కడ కూడా మొబైల్ నెట్వర్క్ కనెక్టివిటీ కూడా డౌన్ కాకుండా ఉండడానికి అన్ని చర్యలు చేపడుతున్నాము. ప్రభుత్వం సన్నద్ధంగా ఉంది. ప్రజల సహకారంతో ఈ మన మొంథా తుఫాన్ ముప్పుని అధిగమిస్తాము అనే నమ్మకం ఉంది. Thank you.